స్వాగతం. dhanurmasam వైష్ణవ భక్తులకు పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో తిరుప్పావైని పఠిస్తారు. అలాగే ప్రతి ఇంటి ముంగిట కూడా ముగ్గులతో నిండిపోతుంది. అలాగే ఈ మాసంలో ఆ విష్ణుమూర్తిని సూర్యోదయానికి ముందే అంటే మేల్కొలిపి ఆ విష్ణుమూర్తిని ఆరాధించి బాలభోగాన్ని సమర్పిస్తారు. మరి ఇంతటి విశిష్టమైన మాసంలో నైవేద్యాలు కూడా ప్రత్యేకమే. మరి ధనుర్మాసంలో నివేదించాల్సినటువంటి నైవేద్యాలు ఏమిటి, వాటిని ఏ విధంగా వండుకోవాలి, ఏ విధంగా సమర్పించాలి ఇత్యాది అంశాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. వారితో మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ముందుగా ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా కూడా విష్ణు భక్తులందరూ ఎంతో నిష్టగా ఈ నెల రోజుల పాటు కూడా ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తిని ఏ విధంగా మనం ఆరాధించాలి?
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. ధనుర్మాస ప్రారంభ దినం నుండి విష్ణుభక్తులే కాదు, శ్రీ వైష్ణవ సంప్రదాయానుయాయులు తప్పనిసరిగా పాటించి తీరవలసినదిగా వారికి ఆదేశం ఇవ్వబడినటువంటిది ఈ ధనుర్మాస వ్రతం. ఈ ధనుర్మాస వ్రతాన్ని సుమారుగా 1200 సంవత్సరాల క్రితం గోదాదేవి అని మనం చెప్పుకుంటూ ఉండేటటువంటి ఆవిడ ఆముక్తమాల్యద సూడికుడత్తనాంచియార్ అనే పేరుతో ప్రఖ్యాతి పొందినటువంటి ఆవిడ ఆచరించి ఒక మానవకాంత ఈ భౌతిక శరీరంతో ఉండి సాధన చేసి భగవంతుల్లో జ్యోతిస్వరూపంగా లీనం కావడానికి అవకాశం ఉంది అని నిరూపించింది. ఆ విధంగా నిరూపించటానికి సాధనగా ఆవిడ చేసినటువంటిది ధనుర్మాస వ్రతం. దీనిని ధనుర్మాసంలో చేస్తాం గనక మనం dhanurmasam అంటున్నాం.
అవును.
ఆవిడ చేసినప్పుడు దాని గురించి శ్రీవ్రతం, మార్గళి వ్రతం అనేటటువంటి పేరుతో పిలుచుకున్నది.
అప్పుడు ఆవిడ చేసింది ఏమిటంటే ప్రతిరోజు తెల్లవారుజామున లేచి చక్కగా స్నానం చేసి చెలులందరినీ పిలిచి మనమందరం మళ్ళీ కొలనులో స్నానం చేద్దాం రండని పిలిచి అందరూ కలిసి కొలనులో స్నానం చేసిన తరువాత అక్కడ ఉన్నటువంటి కలువ పూలు మొదలైనవి తీసుకుని, ఆ తర్వాత తోటలో ఉన్న పూలు తీసుకుని వాటన్నింటినీ కూడా దండలల్లి అవి బాగున్నాయో లేదో తన మెడలో ధరించి బాగున్నాయి అనిపించినవి మాత్రమే స్వామికి అర్పణ చేసేది.
ఓ
ఆముక్తమాల్యద సూడికుడుత్తనాంచియార్ అనేటటువంటి పేర్లకు అర్థం తాను ధరించినటువంటి పూలని భగవంతుడికి ఇచ్చింది అని.
ఇచ్చింది అని.
ఈ ఇచ్చేటటువంటి సందర్భం ఎప్పుడు మొదలైందంటే మార్గశిర మాసంలో మొదటి రోజున మొదలైంది. ఇంకా రాత్రి పూర్ణిమ తాలూకు వెన్నెల ఆ తెల్లవారుజామున ఉన్నది. అప్పుడు ఆవిడ ప్రారంభించింది. అందుకే మొదటి పాసురం మార్గళి తింగళ్ అని మొదలవుతూ ఉంటుందన్నమాట. అందులో ఆవిడ చేసింది ఏమిటంటే ప్రతిరోజు చెలులను నిద్రలేపేది. ఆ నిద్ర లేపేటప్పుడు స్నానం చేద్దాం రండి అని పిలిచేది. పిలుస్తూ స్నానం చేసి స్వామిని అర్చిద్దామని చెప్పి 30 రోజులు 30 పాటలు చెప్పింది.
పాసురాలు.
వాటిని పాసురాలు అంటారు. పావై అంటే కూడా వ్రతం అని అర్థం. అంతేకాకుండా ప్రాచీనమైనటువంటి తమిళ భాషలో ఉన్నటువంటి ఒకానొక ఛందస్సు అని అర్థం. ఆవిడ ఈ విధంగా పాటల మాలతోనూ తాను ధరించిన పూలమాలతోనూ కూడా స్వామిని అర్చించిందండి. ఇది dhanurmasam లో చేసేటటువంటిది. ఆ విధంగా గోదాదేవిలాగా మనం సశరీరంగా భగవంతుడిలో లయమైనా కాకపోయినా శరీరం వదిలిన తర్వాతన్నా భగవంతుడిలో లయం కావాలి అంటే ఆవిడ చేసినటువంటి వ్రతాన్ని అనుసరిస్తే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా తప్పనిసరిగా ధనుర్మాస ప్రారంభం రోజు నుండి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇందులో భాగంగా చేసే పని ఏమిటంటే తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానం చేసి, స్నానం అయిన తరువాత మన మందిరం, దేవుడి మందిరంలో అర్చన చేసుకుని, అర్చన అయిన తరువాత తులసి దగ్గర దీపం పెట్టాలి.
ఓ
ఎందుకు అంటే తులసికి కూడా పూజ చేయాలి ప్రత్యేకంగా. కారణం ఏమిటంటే గోదాదేవి తులసి తోటలో దొరికింది.
ఓహో.
అందుకే ఆవిడని ప్రార్థించేప్పుడు మంగళం పలికేటప్పుడు మాతా చేత్ తులసి పితా ఇది తవ శ్రీ విష్ణు చిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామాయది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితా గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసి అని చెప్తారు. గోదాదేవి లభించింది తులసి తోటలో గనక తులసి ఆవిడ తల్లిగా పరిగణించి ఆవిడ దగ్గర తులసికి ప్రత్యేకంగా పూజ చేసి దీపం పెట్టి చేయాలి. ఇదంతా అయ్యేటప్పటికి ఎంత అవ్వాలి? నక్షత్రాలు ఉండాలి.
ఓ
ఇవన్నీ మామూలు పూజలు చేసినా ధనుర్మాస పూజల విశిష్టత ఏమిటంటే తప్పనిసరిగా ఒక అన్నప్రసాదం చేసి దేవుడికి నివేదన చేయాలి.
హ్మ్.
తర్వాత మధ్యాహ్నం మళ్ళీ మామూలుగా పూజ చేసుకున్నాక మహానివేదనకి వండే రకరకాలైనటువంటి పదార్థాలు ఉన్నా ఉదయం మాత్రం తప్పనిసరిగా నివేదన చేయాలి.
దాన్నే బాలభోగం అంటారా?
సాధారణ బాలభోగం ఇది సూర్యోదయానికి ముందు అయిపోవాలి.
హ్మ్. ఓకే.
అది ఈ బాలభోగం ఎందుకు చేస్తారు? పేరులోనే ఉంది కదా, బాల, చిన్నపిల్లవాడికి చేసే భోగం.
హ్మ్. ఓకే. అంటే అక్కడ దేవుణ్ణి చిన్న పిల్లడిగా మనం అనుకుంటామా?
అవును, విల్లిపుత్తూరులో ఉన్నటువంటి స్వామి వటపత్రసాయి కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి అని చెప్పినట్టు ఆయన అక్కడ ఎంత పిల్లవాడుగా ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా దిశమోలు అనుకుంటా బట్టలు కూడా ఉన్నాయో లేదో, అప్పుడే పుట్టాడు, బొడ్డు కోసారో లేదో, బొడ్డు కోసారంతే.
ఓహ్! ఓహ్!
అలా ఉండి కాలి చేతితో కాలివేలు నోట్లో పెట్టుకున్నటువంటి చంటి పిల్లవాడు అదే రూపంలో ఉంటాడు.
ఓహ్!
మరి అటువంటి వాడిని ఆరాధించినప్పుడు చిన్నపిల్లవాడికి కొంచెం పెట్టాలి కదమ్మా తప్పనిసరిగా.
హ్మ్. పెట్టాలి.
అందుకని బాలభోగం.
బాలభోగం.
ఆ బాలభోగం చేసి నివేదన చేసిన తర్వాత అందరికీ పంచుతారు. వీలైనంత వరకు పిల్లలు ఎవరుంటే వాళ్ళకి దాన్ని పెట్టడం ప్రధానం.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే మనకి పల్లెటూళ్ళల్లో విష్ణువాలయాలు ఉన్నాయంటే dhanurmasam రాగానే పిల్లలు పరుగు పరుగును పరుగును గుడికి పరిగెడతారు, ఎందుకే ప్రసాదాలు పెడతారు అని చెప్పి.
ప్రసాదాల కోసం వెళ్తారు.
అవి చాలా రుచిగా కూడా ఉంటాయి, చక్కని రుచికరమైనటువంటి పదార్థాలు పెడతారమ్మా.
హ్మ్.
అందుకని తప్పనిసరిగా మహానివేదన మిగిలినవన్నీ కాక వండినటువంటి నివేదన పదార్థం ఒకటి తప్పనిసరిగా నివేదన చేయాలి సూర్యోదయానికి.
సూర్యోదయానికి ముందే అయిపోవాలి.